ఇట్లనేనట ఒక కోడలు, కొత్త కోడలు వచ్చిందట. అది ఉండి గింత ఏం కాలేదు, పిల్లలకి నచ్చింది. ఇక ఇక దానికి ఇక ఉండి కాలేదని దానికి కోపం ఉండి అత్తకు. ఇక రోజు పొద్దుగాల లేచా అంటే కోడళ్ళు బట్టలు కాల, పని దండ ఏం లేదు, పొద్దుగాల లేచా అంటే కోడళ్ళు బట్టలు కాల. అది కోడలు పాపం కొంచెం సాత్వికం ఉండేది. అది ఏమన్నా దీన్ని ఏమన్నా కానీ ఇది ఒక్కనాళ్ళే రెండో వచ్చిన కాడికి మరి రపరప పెట్టింది అనబట్టే. అయితే వాళ్ళ ఊరికొక మహారాజు వచ్చిండు. అయితే అది మహారాజు దగ్గరికి పోయింది కోడలు. కోడ అది కోడలు అంటున్నాయి మహారాజా మహారాజు అనబట్టే, మా అత్త నాకు ఊరద అరుగుతలేదు అనబట్టే, ఏమన్నా మంది ఏమన్నా అత్త మా నాకు ఒర్రకుంటా ఏమన్నా మంది మంది ప్రేమతో చూడాలత్త, ఏమన్నా మంది మోయింటికి ఇంత అనబట్టి ఇస్తానబట్టి నేను చెప్పినట్లు చేయాలన్నబట్టి. నీళ్ళు అనబట్టి ఒక బాటల్లో నీళ్ళు అనబట్టి అది బాటల్లో ఉత్తగరన్న మంత్రి ఇచ్చిండు, అలా నీళ్ళు బాటల్లో రింపించిండు, దానికి ఇచ్చిండు. ఓ కొనవాని బట్టి నీ అత్త లేదా నీ నెంబర్ తలిగింది అనుకో, ఒక మాట తీస్తుందిగా, తీసా అంటే నోట్లో నీళ్ళు పోసుకో. అది నువ్వు మరి అత్త ఎప్పటిదాకా అదురుతుందో అప్పటిదాకా నీ నోట్లో నీళ్ళు ఉండాలా, బయట గింత వారెత్తువా నీ చచ్చిపోతావు, లేక ముంగ మింగితివా నువ్వు చచ్చిపోతావు. అదేం ఏం పర్వాలేదు అనబట్టి అవి నీళ్ళు కొనవా మంత్రి ఇచ్చినాయి. ఇక తెల్లారి పో అది చలి అయ్యా మాట తీసేయ్యా, అప్పుడే నీళ్ళు పోసుకున్నాను. అది అదురుతున్నది, ఒక్కటి ఎప్పటిదాకా అదురుతుంది. ఒకదానికొకటి సోక్తైతే ఆ రాత్రిని పొద్దున్న కూడా గడిచిపోతుంది. ఒక్కటి ఎప్పటిదాకా అదురుతుంది? ఐదు పది నిమిషాల దాకా అదిరింది. ఐదు పది నిమిషాల దాకా పది నిమిషాల దాకా అదిరింది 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 తప్పదు. అవి ఒక్క మాట తీయదు, ఎందుకంటే నీళ్లుండే కదా, అవి పారేయరాదు మింగరాదు. అంటే తెల్లారి కూడా మళ్ళీ తర్వాయి అప్పుడు నీళ్ళు పోసుకురా. ఇట్లా నాలుగైదు రోజులు అయ్యారు అనబట్టి నేను ఎన్ని మాటలు అంటున్నాగా కానీ ఒక్క మాటకు జవాబిస్తలేదు నా కూడా, నాదే తప్పురా. దానికి దానికి మళ్ళీ తిరిగింది, ఇదంతా నాది తప్పు, పాపం ఇంత అన్నా కానీ ఏమంటలేదు అని దానికి దయ వచ్చింది. అప్పుడు అది ప్రేమతో ఉండబట్టే కూడా మర్ర మారదట్టే మారదనబట్టే నీ జీలి ఏం మంచిగా పని చేసింది.
అటు మింగరా
నీ నీళ్ళు మంచిగా పనిచేసింది అనమాట. అరే నాది ఏం కావాలేదు, అంత నీదే కావాలన్నది.
అటు మింగరాదు, ఇటు పారేయరాదు.
అట్లా మరి ఒక్కోరు ఎప్పటిలాగా ఆడుతుంటారు అటు అది ఒక్కొనికొకరు జోడు కానీ పిల్లలు నాకు పొద్దున్న.
అది మాట గెల్లుకుంటారంటే మాట
అందుకు నేనంట మొగోడు చల్లగైనప్పుడు ఆర్ది ఉడికైనప్పుడు మొగోడు చల్లగా ఉండాలా, మొగోడు ఉడికైనప్పుడు ఆర్ది చల్లగా ఉండాలా. అయితే ప్రపంచం బాగుపడుతుంది. ఇద్దరూ గరమైంది నన్ను.
పెరిగిపోయింది.
మొగోడు కొన్ని పట్టుకొని వస్తే ఆర్ది నీళ్ళు పట్టుకొని ఉండాలి, ఆర్ది కొన్ని పట్టుకొని వస్తే మొగడు నీళ్ళు పట్టుకొని ఉండాలి. ఇద్దరు కొన్ని పట్టుకొని వస్తే ఇల్లు కనీసం ఇల్లు కట్టి తల్లిందంటే ఇక ఆడకట్టలు అందరు దమవుతారు. వాళ్ళు నీళ్ళు పోయాలు మంచిగానే ఉంటారు, వాళ్ళు నీళ్ళు పోయాలు మంచిగా ఉంటారు. అందుకు అన్నిటి కారణం మనమే ఉన్నాం. మన దగ్గర మన చేతుల్లో ఉన్నది. మనం ఎట్లా ఉండాలా, మంచిగా ఉండాలా, చెడ్డగా ఉండాలా, ఎట్లా ఉండాలి, ఇవన్నీ మన చేతిలో ఉన్నది. అందుకు ఉండేది నేర్చుకోవాలా. రెండు రోజులు మనకు అందరికి ఉండేది ఉన్నది, రెండు రోజులు ఉండి అందరికి పోయేది ఉన్నది. అదే మంచితనం పెంచుకొని మంచి మార్గం పట్టుకొని మంచి కర్మాలు, మంచి స్వభావము, మంచి గుణాలు చేసుకొని పోవాలి అంతే.